శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. వ్రత పరిభాష నియమాదులకు సంబంధించిన జ్ఞానం. వ్యాసమునీంద్ర, నారాయణ సంప్రీతికరములైన కొన్ని వ్రతాలు ఉపదేశిస్తాను. శాస్త్రంలో వర్ణించబడ్డ నియమాలను తప్పకుండా పాటించడమే వ్రతం, అదే తపస్సు కూడా. కొన్ని సామాన్య నియమాలు ఇలా ఉంటాయి. నిత్యం త్రిసంధ్యల్లో స్నానం, భూమిపై శయనం, పవిత్రంగా ఉంటూ రోజూ హవనం చెయ్యడం, పతితజన సాంగత్యాన్ని వర్ణించడం. వ్రతం కోసం కాంస్యపాత్ర, ఉద ఉడద అనగా చిక్కుడు, ధాన్యం, పెసర వంటి పప్పు ధాన్యాలు, ఉల్లి, ఇతరులు పెట్టే అన్నం, కూరలు, మధుసేవనం వీటన్నింటినీ విసర్జించాలి. పువ్వులు, ఇతర అలంకారాలు, కొత్త బట్టలు, ధూపగంధ లేపనాది సరదాలు, అంజన ప్రయోగం వ్రతకాలంలో వదలాలి. ఒకమారు కంటే ఎక్కువగా నీరు, ఇతర పానీయాలు, తాంబూలాలు, పగటి నిద్ర, భార్యతో అయినా మైథునం వీటిలో ఏది చేసినా వ్రతభంగమే అవుతుంది. పంచగవ్యాలను తాగవచ్చు. క్షమ, సత్యం, దయా, దానం, శౌచం, ఇంద్రియ నిగ్రహం, దేవపూజ, అగ్నిలో హవనం, సంతోషం, నీతి ఈ పది అన్ని వ్రతాలకు సర్వసామాన్య ధర్మాలు. క్షమా, సత్యం, దయాదానం, శౌచం, ఇంద్రియ నిగ్రహ, దేవపూజాగ్ని హవనే సంతోషాస్తేయమేవచ సర్వవ్రతేష్వయం ధర్మః సామాన్యో దశధా స్మృతః. ఇరవై నాలుగు గంటల్లో ఒకేమారు చీకటి పడి నక్షత్ర దర్శనం జరుగుతుండగా భోజనం చేయడమే నక్తవ్రతం అవుతుంది. రాత్రి ఎప్పుడో భోంచేయడం కాదు. పంచగవ్య ప్రాశనకి కూడా హద్దులు, మంత్రాలు ఉన్నాయి. గోమూత్రం గాయత్రి ఒక ఫలం, గోమయం గంధద్వార అర్ధాంగుష్ట, ఆవు పాలు ఆప్యాయస్వ ఏడు ఫలంబు, ఆవు పెరుగు దధి మూడు ఫలంలు, ఆవు నెయ్యి తేజోసి ఒక ఫలం. దేవస్య అనే మంత్రంతో కుశదర్భలు కడిగిన మంత్రజలంతో పంచగవ్యాలను శుద్ధి చేయాలి. ఒక ఫలం ఆ జలాన్ని ఆయా మంత్రాలు చదువుతూ ఆయా ద్రవ్యాల బరువును తోచిపెట్టుకుని సేవించాలి. అగ్న్యాధానం, ప్రతిష్ట, యజ్ఞం, దానం, వ్రతం, వేదవ్రతం, వృషోత్సర్గం, చూడాకరణం, ఉపనయనం, వివాహాది మంగళకర కృత్యాలు, రాజ్యాభిషేకాది అధికార కర్మలు మలమాసంలో చెయ్యరాదు. అమావాస్య నుండి అమావాస్య దాకా జరిగే కాలాన్ని చాంద్రమాసం అంటారు. సూర్యోదయం నుంచి మరుసటి సూర్యోదయం దాకా ఉండే కాలాన్ని ఒక దినం అంటారు. ఇలాంటి ముప్పది రోజులు ఒక మాసం. ఒక రాశి నుండి మరొక రాశిలోకి సూర్యుని సంక్రమణ కాలాన్ని సౌర కుటుంబం అంటారు. నక్షత్రాలు ఇరవై ఏడు. వాటి వల్ల లెక్కగట్టే మాసం నక్షత్ర మాసం. వివాహ కార్యానికి సౌరమాసాన్ని, యజ్ఞాదులకు మాసాన్ని సావన మాసం గ్రహించాలి. యుగ్ యుగ్మతిథులనగా రెండు తిథులకి ఒకే రోజు పడడం. వీటిలో విధియతో తదియా, చవితితో పంచమి, షష్ఠితో సప్తమి, అష్టమితో నవమి, ఏకాదశితో ద్వాదశి, చతుర్దశితో పున్నమి, పాడ్యమితో అమావాస్య యోగించిన రోజులు గొప్ప ఫలదాయకాలు. ఇతర యుగ్మాలు మహాఘోర కాలాలు. వాటికి మన పూర్వజన్మ పుణ్యాన్ని కూడా హరించేంత దుష్టశక్తి ఉంటుంది. వ్రత ప్రారంభానంతరం స్త్రీలకు రజోదర్శనమైనా వ్రత నష్టం జరగదు. వారు దాన పూజాది కార్యాలు ఇతరుల చేత చేయించాలి.
స్నాన ఉపవాసాదిక కాయిక కార్యాలు స్వయంగా చేస్తే చాలు. క్రోధ ప్రమాద లోభాల వల్ల వ్రతభంగమైన వారు మూడు రోజులు ఉపవసించి శిరోముండనం చేయించుకుని వ్రతాన్ని పూర్తి చేయవచ్చు. శరీరం సహకరించక మధ్యలోనే వ్రతాన్ని ఆపవలసి వచ్చిన వారు పుత్రాదులచే దాన్ని పూర్తి చేయించవచ్చు. వ్రతం చేస్తూ వ్రతి మూర్ఛపోయినంత మాత్రాన వ్రతభంగం అయిపోదు. జలాది పరిచర్యలచే మేలుకొని తేరుకొని మరలా కొనసాగించవచ్చు. ఓం శాంతి శాంతి శాంతి.